నాణ్యమైన ధాన్యాన్ని వేగవంతంగా కొనుగోలు చేయాలని జిల్లా కలెక్టర్ కోయా శ్రీహర్ష ఆదేశాలు జారీ చేశారు. పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయా శ్రీహర్ష గురువారం కమాన్పూర్, రామగిరి మండలాల్లో విస్తృతంగా పర్యటించారు. కమాన్పూర్ మండలం ఎంపీడీఓ కార్యాలయం, జెడ్పీహెచ్ఎస్ ఐఈఆర్సీ సెంటర్, గుండారం గ్రామంలోని ధాన్యం కొనుగోలు కేంద్రం, రామగిరి మండలం కల్వచర్ల గ్రామంలోని ధాన్యం కొనుగోలు కేంద్రం, పన్నూరు గ్రామంలోని గ్రామ పంచాయతీ కార్యాలయం, ఎంపీపీఎస్ పన్నూరు పాఠశాలను కలెక్టర్ ఆకస్మికంగా సందర్శించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ నాణ్యమైన ధాన్యాన్ని కొనుగోలు చేసి అదే రోజు రైస్ మిల్లులకు తరలించాలని కలెక్టర్ ఆదేశించారు. ధాన్యం నాణ్యతను రెగ్యులర్గా చెక్ చేయాలన్నారు. కల్వచర్ల ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రం పరిధిలో ధాన్యం కొనుగోలు పది రోజుల్లో పూర్తి చేయాలన్నారు. కమాన్పూర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఐఈఆర్సీ సెంటర్లో అవసరమైన ఫర్నిచర్ ప్రతిపాదన సమర్పించాలని కలెక్టర్ తెలిపారు. గ్రామ పంచాయతీ ఎన్నికల నామినేషన్ స్వీకరణ సమయంలో ఏదైనా డాక్యుమెంట్ సబ్మిట్ చేయని పక్షంలో ఆ వివరాలతో కూడిన రసీదు అందించాలని, ఎప్పటివరకు డాక్యుమెంట్ సబ్మిట్ చేయాలో గడువు రసీదులో పొందుపరచాలని కలెక్టర్ తెలిపారు. పన్నూరు గ్రామంలోని నామినేషన్ సెంటర్ పరిశీలించిన కలెక్టర్ ప్రతి నామినేషన్ టీపోల్లో నమోదు చేయాలన్నారు. నామినేషన్ స్వీకరణ సమయంలో గ్రామంలోని ఓటర్ జాబితాలో పేరు ఉందో లేదో క్రాస్ చెక్ చేసుకోవాలని, అనంతరం ఎంపీపీఎస్ పన్నూరు స్కూల్ను ఆకస్మికంగా పరిశీలించి విద్యార్థుల హాజరు వివరాలు, స్టాఫ్ వివరాలు తదితర విషయాలపై ఆరా తీశారు. ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్ వెంట రామగిరి ఎంపీడీఓ శైలజారాణి, తహసీల్దార్ సుమన్, కమన్పూర్ ఎంపీఓ సౌమ్య, ఏపీఎం పద్మ సంబంధిత అధికారులు పాల్గొన్నారు. వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavari.